దశమి అంటే 10వ రోజుకి 14వ రోజుకి ఎన్ని రోజులు తేడా ఉంది? మనకెన్ని రోజులు, మనకెన్ని నిమిషాలు పడుతుంది ఆరాధన అంటే? అర్ధ గంటలో రెడీ అవ్వాలి. ఆ రోజుకి ఆ రోజు, ఆ క్షణానికి ఆ క్షణం. 14వ తారీఖు జరగవలసిన దానికి ముందు నుంచే ప్రీ ప్లానింగ్ చేపిస్తున్నాడు. ఒకవేళ ఆ రోజు ప్రిపేర్ అయిన వాడికి ఎవరికైనా ఏడాది మగపిల్ల, మేకపిల్ల కానీ గొర్రెపిల్ల కానీ దొరకకపోతే ఏం చేయాలి ఆ రోజున? అయ్యా బాగా ఎతికాను కానీ ఒక అర్ధ గంట నుంచి ఎత్తుతున్నా కానీ ఎక్కడ మాకు దొరకలేదండి అంటే చంపేస్తాడు. ఎన్ని రోజుల నుంచి ప్రిపేర్ అవ్వాల్సింది అది? 4 రోజుల ముందు నుంచి ఒక దానికోసం సిద్ధపడాల్సిన మనుషుడు ఆ రోజుకి ఆ రోజు సిద్ధపడి కుదిరిందో కుదరలేదో, దొరికిందో దొరకలేదో ఈ ఆలోచనతో బ్రతుకుతుంటే అసలు నిజంగా ఇశ్రాయేలు ప్రజలకు నియమించబడిన వాటితో చూస్తే ఈ రోజున క్రైస్తవుడు ప్రతి ప్రభు దినాన ఆరాధన చేయటానికి రావాల్సిన వాడే ఉన్నాడు కదా. ఎన్ని రోజుల నుంచి ప్రిపరేషన్ ఇది? ఎన్ని రోజుల నుంచి ప్రిపరేషన్ ఇది? ఏంటండి అబద్ధపు మాటలు మాట్లాడు మాకండి. సోమవారం నుంచి ప్రిపేర్ అవుతున్నారు మీరు, నెక్స్ట్ ఆదివారానికి ప్రిపేర్ అవుతున్నారు మళ్ళాగనే. సోమవారం నుంచి, తెల్లవారి సోమవారం నుంచి మళ్ళీ ఆదివారం ఎప్పుడు వస్తుందని. అది అబద్ధపు మాటలయ్యి. ఇంకొక గంటలో ఈరోజు ఆదివారం అని గుర్తొచ్చి గబుక్కున మేలుకొని అడవుడు పడే వాళ్ళు కూడా ఉంటారు. ఊరు ఈరోజు ఆదివారం ఈరోజని ఎప్పుడేం చేశారు అలాంటి పని? ఈరోజు ఆదివారం అని. ఆ దినము సమీపించుకొలది. నిజంగా అద్భుతమైనటువంటి ప్రీ ప్లాన్డ్గా వస్తే ఇక్కడ చిల్లర కానుకలు వేసే సమయంలోకి తీసుకోరు. రైట్? దొరకవు మనకి, బయట దొరకకపోవచ్చు, ఇక్కడ అందుబాటులో ఉంటాయి, మంచిదే. కానీ ఎప్పుడు వస్తాడు కానుకలు? ఇంకొక కొద్ది నిమిషాలు వేసేటప్పుడా? అర్ధ గంట ముందు గంట ముందు వచ్చి మనకు కావాల్సినవి ఉన్నాయో లేవో, ఎవరికి సెట్ చేయాల్సిన వారికి సెట్ చేసామో లేదో, భార్యకి ఇవ్వాల్సింది భార్యకి, పిల్లలకి ఇవ్వాల్సింది పిల్లలకి, తన చేతిలో పెట్టుకోవాల్సింది తన చేతిలో పెట్టుకొని సిద్ధంగా కూర్చోవలసినటువంటి మనుషుడు ఇక్కడికి వచ్చి తాపత్రయపడుకుంటూ అటు ఇటు అటు ఇటు అటు ఇటు తిరుగుతున్నాడంటే your unplanned. ఎంతమంది ఉన్నాం అలాగని మనలో ప్లానింగ్ లేకోకుండా, దేవుడు అంటే లెక్క లేకోకుండా మనుషుడికి. పస్కా పండుగ 14వ తారీఖున జరగవలసిన దానికి 10వ తారీఖునే సిద్ధపరుస్తున్నాడంటే సిద్ధపరచబడాల్సినటువంటి దినాలు ఒకటి ఉన్నాయి కదా. తెల్లవారితే విశ్రాంతి దినమని, పస్కా పండుగ అని సిద్ధపరచు దినమని గురించి మాట్లాడాడు కదా. ఈరోజు మనకు సిద్ధపాటు లేదు.